హాయ్ అండి, ఈరోజు నేను అందరికీ ఉపయోగపడే ఒక మంచి చిట్కా. జెంట్స్ అయితే ఏమి, లేడీస్ అయితే ఏమండి, అందరికీ హెయిర్ ఫాల్ ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో పెడుతున్నాను. నాకు మా అమ్మమ్మ వాళ్ళు అప్పుడప్పుడు చేసేవాళ్ళండి ఈ విధంగా, కాబట్టి నేను మా పిల్లలకి చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రేషన్ బియ్యం ఉంటే నేను వండి దాన్ని కొంచెం వార్చి, ఆ వార్చిన నీళ్ళండి, గంజిది వార్చిన గంజి ఒక దాంట్లో వడగట్టుకునేసాను. అన్నం మెతుకులన్నీ పక్కకు పెట్టేసేసి దాంట్లో ఏం చేశానంటే మొత్తం షాంపూ అంతా దాంట్లో 2 ప్యాకెట్స్ కలుపుకున్నానండి. కలిపిన తర్వాత ఇంకా మా పాపకి అప్లై చేద్దామని మా పాపని పిలిచాను. ఇంకా ఇదేనండి, సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది. నేను వారానికి ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పేసి పాపకు పెడుతున్నాను. పాపకు కూడా హెయిర్ ఫాల్ ఉంది కొద్దిగా, అందుకే అండి పాపకు ఫస్ట్ అప్లై చేస్తున్నాను. మీకు అందరికీ చూపిద్దామని నేను ఇక్కడే వీడియో తీసి పెడుతున్నానండి. ఇదే అండి, ఇంకొక పాయి ఈ విధంగా తీసుకొని మొత్తం అప్లై చేయాలండి. ఫస్ట్ కాడి నుంచి కుదుళ్ళ వరకు, కింద వరకు మనము అప్లై చేయాలి. అప్లై చేసేసి మనమేమో నేరుగా వాష్ చేసుకోవచ్చు ఇది, కానీ మీకు చూపించాలని నేను మీకు వీడియో పెడుతున్నాను, అప్లై చేసి చెప్తూ ఉన్నాను. మనము షాంపూ బాత్రూంలోకి తీసుకెళ్ళి ఇది షాంపూ లాగా ఇది యూస్ చేసుకోవచ్చు. ఇంతేనండి, కుదుళ్ళ వరకు పట్టించేసేసి షాంపూ లాగా మనం వాష్ చేసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మనకందరికీ అందుబాటులో ఉండే ఇదే కదండి. కాబట్టి మీరు కూడా యూస్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.